ఎట్లా చూస్తారు అసలు దాన్ని?
ఇంతకుముందు పృథ్వాన మాట్లాడింది కూడా మీరు వినుంటారు.
ఉమ్,
పార్టీలకు అతీతంగా ఈ నేల కోసం త్యాగం చేసినటువంటి వీరులు అనేక మంది ఉన్నారు.
ఉమ్, ఉమ్,
మీ అందరికీ దాశరథి తెలుసా? వరంగల్ జిల్లా చిన్నగూడూరు దగ్గర పుట్టినటువంటి గొప్ప దాశరథి.
ఉమ్,
ఎంత గొప్ప కవి అని అంటే ఎంతో గొప్ప కవి. ప్రపంచాన్ని మొత్తం 3 చరణాలలో వర్ణించినటువంటి గొప్ప కవి. మరి అటువంటి మహానుభావుడి విగ్రహం ఏమైనా ఉందా? ఓ ట్యాంక్ బండ్ దగ్గర తప్ప ఏడలేదు కదా.
ఉమ్,
బాలసుబ్రహ్మణ్యం గారన్నా బాలసుబ్రహ్మణ్యం గారి పాటలన్నా మనందరికీ ఇష్టమే.
ఉమ్,
మనందరం ఆయన అనేక రకాల సినిమాలలో పాటలు పాడిండు, ఆయనను గౌరవిస్తాం, ఆయన పాటల్ని వింటాం, ఎంజాయ్ చేస్తాం, ఆనందపడతాం, అదంతా వేరే విషయం. ఆయన పట్ల వ్యక్తిగతంగా మాకేం కోపం లేదు. కానీ ఈ నేల కోసం త్యాగం చేసినటువంటి గొప్ప కవులు ఉన్నారు, గాయకులు ఉన్నారు. నిన్న కాక మొన్న అమరుడైనటువంటి గద్దరాన్న ఉన్నాడు. మరి మా గద్దరాన్న విగ్రహాన్ని మీ అమరావతిలో ఆ సచివాలయం ముందు పెడతారా? ఆంధ్రాలో పెట్టలేరు కదా. మరి నిన్ననే చనిపోయినటువంటి మా అందెశ్రీ గారిది పెడతారా? ఆయనది పక్కన పెట్టండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు సాహిత్యాన్ని రాసినటువంటి గొప్ప కవి కదా దాశరథి, మరి ఆయనది పెడతారా? పెట్టరు కదా. కాబట్టి ఈ ఆధిపత్యం, ఈ రేవంత్ రెడ్డి మన తెలంగాణ సిద్ధాంతంతో పనిచేస్తున్నాం అనుకుంటున్నాం. ఆయన తెలంగాణ పాటలనేమో ఆంధ్ర మ్యూజిక్ డైరెక్టర్ని తీసుకొచ్చి పెడతాడు, ఈ ఆంధ్రాకు సంబంధించినటువంటి వ్యక్తులను తీసుకొచ్చి ఈడ పెడతాడు. ఇంకొక ఆయన వచ్చేమో ఆంధ్ర సినిమా నటీనటులు ఉంటారు. తెలంగాణలో సినిమా హీరోలు లేరు, సినిమా హీరోయిన్ లేరు, పాటలు పాడేటోళ్ళు వాళ్ళే, మ్యూజిక్లు కొట్టేటోళ్ళు వాళ్ళే. ఏ మొత్తం మన తెలంగాణ దేనికి సాధించుకున్నట్టు? కాబట్టి నేనేమంటున్నానంటే బాలసుబ్రహ్మణ్యం గారి పట్ల వ్యక్తిగతంగా మాకేం కోపం లేదు. మీరు నిజంగా అలా తెలుగోడు గొప్ప ఏదో అవార్డు గివార్డు అని అంటే కనుక బిగ్ బాస్లో విన్నర్ అయినటువంటి వ్యక్తి ఉన్నాడు కదా, ఆయన పెళ్లి చేసుకున్నాడు రీసెంట్గా, ఏం పేరు? ఆయన కూడా ఆస్కార్ అవార్డుకి రైతునే, ఈయన కూడా ఆస్కార్ అవార్డుకి రైతునే, మేము కాదనట్లే.
ఉమ్,
రాహుల్ సిప్లిగంజ్ ఏదో ఉంది కదా, మరి ఆయన కూడా గొప్ప గాయకుడే కదా, మరి ఆయనదే ఆంధ్రాలో పెడదామా?
ఉమ్, ఉమ్. ఆయన చచ్చిపోలేను.
చచ్చిపోకముందు కూడా పెట్టొచ్చు బ్రదర్, తప్పేం లేదు. మాయావతి గారు స్టాచ్యూ పెట్టలేదా?
ఉమ్,
అంటే గొప్ప వాళ్ళ నిజంగానే అవార్డులు గివార్డులు గొప్ప వ్యక్తి కదా, ఆయన ఆస్కార్ అవార్డు పొందినటువంటి వ్యక్తి కదా, ఆయన విగ్రహం పెట్టడం వల్ల మీకు వచ్చిన బాధ ఏంటంటారు? ఆస్కార్ అవార్డులు పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉమ్,
కాబట్టి మేము ఏమంటున్నామంటే ఆయన పట్ల మాకు వ్యక్తిగతంగా కోపమే లేదు. కానీ ఇంకా ఈ రేవంత్ రెడ్డి ఆంధ్ర ముఖ్యమంత్రి లాగా పనిచేస్తున్నాడని నాకైతే అనుమానంగా ఉన్నది.
ఉమ్,
దయచేసి ప్రజల హృదయాలు గాయపడక ముందే ఈ అందమైనటువంటి విగ్రహాన్ని తీసుకొని పోయి ఆంధ్ర సచివాలయం ముందు పెట్టండి.
ఉమ్, ఉమ్,
రేపు చంద్రబాబు నాయుడు, ఇప్పుడు ఎవరికైనా సావస్తుంది బ్రదర్, నేనైనా చావాల్సిందే, ఎవరైనా చావాల్సిందే, తప్పుగా అనుకోకండి.
ఉమ్, ఉమ్,
చంద్రబాబు నాయుడు ఎప్పుడో రోజు అమరుడైన అనుకో, ఆయన విగ్రహాన్ని తీసుకొచ్చి కూడా ఇక్కడ పెడతారు. ఇక రేపు పొద్దున చంద్రబాబు నాయుడు ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకు ముఖ్యమంత్రి కదా అంటే కూడా సమర్థిద్దాం.
ఉమ్, ఉమ్,
ఉన్నటువంటి ముఖ్యమంత్రుల విగ్రహాలు తీసేయాలని మేము పోరాటం చేస్తున్నాం.
ఉమ్,
మళ్ళీ మీరు ఆంధ్ర కవులని, ఆంధ్ర మ్యూజిక్ డైరెక్టర్లని, ఆంధ్ర హీరోల బొమ్మల్ని ఈడ పెడతా అంటే ఇంక మేము ఇది ఆంధ్ర పెత్తనం కాకపోతే ఇంకేమైతుంది?
ఉమ్, ఉమ్.
కాబట్టి
ఆల్రెడీ విగ్రహం కూడా ఇంకా 2-3 రోజుల్లో ఇనాగ్రేషన్ చేయబోతున్నారు.
అవును, ఇప్పుడు కాదు, ట్యాంక్ బండ్ దగ్గర ఇలాగే ఇలా చేస్తే ఎప్పుడో పెట్టినట్టు విగ్రహాలను కూడా కూల్చిరు తెలంగాణ ప్రజలు.
ఇప్పుడు ఏం చేస్తారు మీలాంటి తెలంగాణ వాదులు? ఉమ్, ఉమ్, ఉమ్,
మేము కూల్చదలుచుకోవట్లేదు, అటువంటి మేము చెయ్యం. పద్ధతి ప్రకారం తీసేయండి, తీసేసి అదే ప్లేస్లో ఇంకో విగ్రహం పెట్టండి.
ఉమ్, ఉమ్,
మా గద్దరన్న స్టాచ్యూ పెట్టండి, మా గూడాంజన స్టాచ్యూ పెట్టండి, నిన్నగాక మొన్న అమరుడైనటువంటి అందెశ్రీ గారు స్టాచ్యూ పెట్టండి.
ఉమ్, ఉమ్,
ఆయన గొప్ప కవి అని నువ్వే భుజాల మీద మోసావు కదా రేవంత్ రెడ్డి గారు.
ఉమ్,
మీకు ఈయన కనిపించాడా? ఇంకా చాలామంది గాయకులు లేరా తెలంగాణలో? ఇంతకంటే అద్భుతంగా పాడినటువంటి గాయకులు ఎవరు లేరా? సినీ గాయకులు? పోనీ నేను సామాజిక ఉద్యమకారుడా? కాదు కదా. కాబట్టి ఇది బ్రాహ్మణాధిపత్యం, ఆంధ్రాధిపత్యం స్పష్టంగా కనపడతా ఉంది. తెలంగాణని చిన్నగా చేయడం కోసమే బాలసుబ్రహ్మణ్యం విగ్రహాలు తీసుకొచ్చి పెట్టినని నేను భావిస్తా ఉన్నాను.
ప్రభుత్వాన్ని అంటే రిక్వెస్ట్ చేస్తున్నారా, హెచ్చరిస్తున్నారా మీరు?
ఇప్పుడు ఒకటి బ్రదర్, మేము కొడతాము తిడతామని గతంలో సీమాంధ్రులు లేకపోతే ఈ నార్త్ గుజరాత్ మార్వాడి గూండాలు చేసినటువంటి వ్యాఖ్యలు మేము చెయ్యం. ప్రజాస్వామ్య పద్ధతిలో పృథ్వీ అన్న కానీ ఎప్పుడైనా మన నోటి నుంచి పలానా వాళ్ళని కొడతాం తిడతామని అన్నాం, అరే మమ్మల్నే తిడతారు మీరు, మా భాషను అవమానిస్తారు, మా యాసను అవమానిస్తారు, మా మీద పెత్తనం చెలాయిస్తారు, తీసేయండి అంటే మాలాంటి వాళ్ళం ప్రాంతీయవాదులం విభజనవాదులం అవుతాం మేము కాదు కదా. ఈ నేల కోసం త్యాగం చేసినటువంటి వీరులు దేనికోసం బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పెట్టాలని పోరాటం చేసిర్రా? రోడ్డెక్కి చేసిర్రా? చేయలే కదా. మరి గద్దరన్న విగ్రహం పెట్టాలని చేసిర్రు కదా, అందెశ్రీ గారి విగ్రహం పెట్టాలని చేసిర్రు కదా, గూడంజన విగ్రహం పెట్టాలని చేసిర్రు కదా. చాలామంది కవులు ఉన్నారు కదా, వాళ్ళు పెట్టండి, మేము వద్దంటలే కదా. ఆయన పట్ల కూడా మాకు గౌరవం ఉన్నది, మేము కాదనంటలే. ఓ పని చేయండి, మీకు నిజంగా ఆయన విగ్రహం పెట్టాలనుకుంటే కనుక దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి గాయకుల్ని మొత్తం తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నటువంటి టాప్ గాయకులు తీసుకోండి, ఓ పెద్ద మ్యూజియం ఏర్పాటు చేయండి, ఇగో మా గద్దరన్నతో పాటు ఈయనది కూడా పెట్టండి, మేము సంతోషపడతాం. కానీ ఇది ఆంధ్ర ఆధిపత్యం కంప్లీట్గా, కాబట్టి దీన్ని తక్షణమే తొలగించాలి.
Thank you.